మర్చిపోలేని గిఫ్ట్ ఇచ్చిన బాలు మీనాకు నగలు ఇచ్చిన సుశీలమ్మ. ఇంతకు ఏం జరిగింది? అసలు మర్చిపోలేని గిఫ్ట్ బాలు ఏమిచ్చాడు? మీనాకి సుశీలమ్మ నగలివ్వడమేంటి? అంటే తను ఇవ్వాలనుకున్న సర్ప్రైజ్ గిఫ్ట్ అదేనా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే బాలు ఇంట్లో ఎవరికీ చెప్పకుండానే సుశీలమ్మకు మంచి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో బయటికి వెళ్ళిపోతాడు. ఇంకా అలా వెళ్ళిపోయిన తర్వాత మీనా, సత్యం, ఇటు సుశీలమ్మ ఎన్నిసార్లు ఎన్ని ఫోన్లు చేసినా ఫోన్ మాత్రం లిఫ్ట్ చేయడు. లిఫ్ట్ చేయకపోవడంతో ఇంకా మీనా అయితే ఏంటి ఈయన ఎక్కడికి వెళ్ళారు, అమ్మమ్మ గారికి గిఫ్ట్ ఏం ఇవ్వాలి అని ఆలోచించడానికి వెళ్ళారు. సరే, కానీ డబ్బులు లేవు కదా, అందుకోసం ఎక్కడైనా కూర్చుని తాగుతున్నారా, ఇంటికి వచ్చాక సాయంత్రం కానీ గొడవ పెడతారా ఏంటి? అసలే ఈయనకి ఇటు మనోజ్ మీద, ప్రభావతి అత్తయ్య మీద అనుమానం ఉంది కాబట్టి ఖచ్చితంగా అనుమానాన్ని నివృత్తి చేసుకోవడానికి టెన్షన్ పడుతూ ఉంటారు. లేదంటే ఎలా అనుమానం బయటికి రావాలి, గొడవ చెయ్యాలి, ఆ నగల విషయం బయటికి వస్తుందా లేదా అన్న విషయం గురించి ఆయన ఆలోచిస్తూ ఉంటారు. ఆ హడావిడిలోనే తాగుతారా? తాగితే గొడవ జరుగుతుంది కదా, అదే అదునుగా తీసుకుని అమ్మమ్మ గారు కానీ ఆ మామయ్య గారు కానీ ఏదైనా ఒక మాట అంటే ఆయన మనసు మళ్ళీ బాధపడుతుంది. ప్రేమగా చూసేవాళ్ళు మాట అంటే తట్టుకోలేరు అని చెప్పి ఇంకా మీనా ఫోన్లు చేస్తూ ఉండేసరికి, ఏంటమ్మా మీనా, ఈ బాలుగాడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఉదయం నుంచి అసలు నాకు కనిపించనే లేదు. ఉదయం నేను వచ్చినప్పుడు తీసుకొచ్చాడు, మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటికీ వాడు అసలు కనబడనే లేదు అని చెప్పనేసరికి, అదే అమ్మమ్మ గారు బయటికి పని మీద ట్రిప్స్ ఏమైనా ఉంటే వెళ్ళుంటారు అని చెప్పాను. కానీ ట్రిప్స్కి వెళ్ళాడా? ట్రిప్స్కి ఎందుకు వెళ్తాడమ్మా, అసలు ఇప్పుడు వెళ్ళవలసిన అవసరం ఏముంది వాడికి? అంత అర్జెంటుగా ఈరోజు వెళ్ళిపోవాలా? పైగా నేను వచ్చాను కదా, నేను వచ్చిన తర్వాత కూడా వాడు వెళ్ళడం ఏంటి అని చెప్పి ఇంకా సుశీలమ్మ కాస్త అడిగేసరికి, అవును మీనా, బాలు ఏడి, ఫోన్ చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అని చెప్పాను. కానీ అదే నేను చేస్తున్నాను నా మామయ్య గారు, కానీ ఆయన ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అని మీనా కూడా టెన్షన్ పడుతున్నట్టు మాట్లాడుతుంది. మాట్లాడేసరికి గ్రానీ గ్రానీ అని చెప్పి కింద నుంచి శృతి ఫోన్ చేస్తుంది. గ్రానీ ఇలా రండి గ్రానీ, మీకు కొన్ని స్టిల్స్ తీస్తాను, స్టేటస్ పెట్టడానికి ఫోటో ఫ్రేమ్ చేయించడానికి బాగుంటుంది అని చెప్పి కిందకు తీసుకొచ్చిన తర్వాత ఇంకా స్టిల్స్, కొన్ని స్టిల్స్ ఇలా ఉండండి అలా ఉండండి, రవి నేను గ్రానీతో ఇలా ఉంటాను ఫోటో తీ, అలా ఉంటాను ఫోటో తీ అంటూ తెగ ఫోటోలు తీస్తుంది. రవి శృతి ఇద్దరు పక్క పక్క నుండి తెగ ఫోటోలు తీస్తారు. రవి అర్జెంటుగా ఈ ఫోటో ఫ్రేమ్ని వెంటనే తయారు చేయించేమను, ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో అయిపోతుందా అని చెప్పాను. కానీ కొంచెం కాస్ట్ అయినా అయిపోతుందని కానీ ముందు ఆ పని చెయ్యి అని చెప్పి రవికి చెప్తుంది. చెప్పేసరికి ఈ లోపు వీళ్ళంతా కూడా ఇంకా నాకు ఓపిక లేదురా, కొంతసేపు కూర్చుంటాను అని చెప్పాను. కానీ సరే అని కొంతసేపు కూర్చుంటారు. ఏంటి కేక్ కటింగ్కి ఇంకా టైం కాలేదా అని చెప్పి మనోజ్ అనేసరికి, ఏంట్రా అప్పుడే కేక్ తినేయాలని అంత కంగారుగా ఉందా ఏంటి అంటూ ఇంకా రవి అనేసరికి, అలా అని కాదు, కేక్ కటింగ్ చేస్తేనే కదా తర్వాత మనం అందరం డిన్నర్ చేయడానికి ఉంటుంది అని చెప్పాను. కానీ బాలు అన్నయ్య బయటికి వెళ్ళాడు కదా, రావడానికి టైం పడుతుంది అనగానే వాడు ఏ బార్లోనో ఉండుంటాడు అని చెప్పనేసరికి, ఇక్కడ నానమ్మ పుట్టినరోజు అయితే బాలు అన్నయ్య బార్కి ఎందుకు వెళ్తాడు, ఏదో అర్జెంటు పనుండే వెళ్ళుంటాడు, లేకపోతే బాలు అన్నయ్య ఇంత ఆలస్యం చేయడు, లేదంటే ఈరోజు వెళ్ళడమైనా మానేస్తాడు, కానీ ఏదో అర్జెంటు పని మీదే వెళ్ళుంటాడు అని చెప్పి ఇంకా అనుకుంటారు. అనుకున్న తర్వాత అమ్మ మీనా అని చెప్పనేసరికి అమ్మమ్మ గారు అని చెప్పాను. కానీ ఒక్కసారి ఫోన్ చెయ్యనేసరికి ఈ లోపు అన్నీ సర్దేస్తా ఆయన వచ్చేస్తారు కదా అని చెప్పాను. కానీ రవి ఫోటో ఫ్రేమ్ అనగానే వెళ్తాను, ఇవన్నీ సర్దేసి ఒకసారి బయటికి అప్పుడు వెళ్ళి తెచ్చేస్తాను అనగానే సరే సరే అని చెప్పి రవి శృతి చెప్తారు. చెప్పేసేసరికి అయితే ఇవన్నీ టేబుల్ ఎలా పెట్టండి అలా పెట్టండి, మీనా ఫ్లవర్స్ ఉన్నాయా అనగానే ఉన్నాయి అనేసరికి ఫ్లవర్స్తో చక్కగా డెకరేషన్ చేస్తారు శృతిని ఇటు రోహిణిని. మీనా అయితే అమ్మమ్మ గారికి నచ్చిన స్వీట్ ఒకటి ఉంది అది చేస్తానంటూ వంటగదిలోకి వెళ్తుంది. అమ్మ మీనా ఎప్పుడు వంటగదిలోనేనా, ఇక్కడ ఉండి చూసుకోవచ్చు కదా. వచ్చేస్తానులే మామయ్య, అమ్మమ్మ గారికి నచ్చిన స్వీట్ చేస్తున్నాను, ఈ స్వీట్ అంటే అమ్మమ్మ గారికి చాలా ఇష్టం, నా తరపున ఇచ్చే సర్ప్రైజ్ గిఫ్ట్ ఇదే. అమ్మమ్మ గారు నాకు ఏమీ గిఫ్ట్లు ఇవ్వనవసరం లేదు, ఆవిడ ఆశీర్వాదం ఆవిడ ప్రేమ నా మీద ఎప్పుడూ ఉంటే చాలు మామయ్య, అంతకు మించి నాకేం కావాలి అని చెప్పనేసరికి అందరూ నీలా ఆలోచిస్తే చాలా బాగుంటుందమ్మా, కానీ చాలా స్వార్థపరులున్నారు మన ఇంట్లో అనగానే వదిలేసండి మామయ్య, ఇంత హ్యాపీ మూమెంట్లో అవన్నీ ఎందుకు, మీరు వెళ్ళి అమ్మమ్మ గారితో 2-3 ఫోటోలు దిగండి అని చెప్పనేసరికి ఇంకా వెళ్ళిన తర్వాత వాళ్ళ అమ్మ పక్కన కూర్చుని రవి ఫోటో తీవా అని చెప్పాను. కానీ సరే నాన్న అంటూ ఇద్దరు పక్కన కూర్చుని ఫోటోలు తీయించుకుంటూ ఉంటారు. ఈలోపు కేక్ పెట్టే టేబుల్ అంతా కూడా చాలా నీట్గా అంటే ఫ్లవర్స్ బాగా డెకరేట్ చేస్తారు. రవి కేకు అనగానే డీప్లో ఉంది, కూల్ కేక్ కదా, లాస్ట్ మినిట్లో పెడదాము, ఈలోపు అన్నీ కూడా సెట్ చేసేసేయండి అని చెప్పాను. కానీ సరే అనగానే బాలు ఒకసారి ఫోన్ చేయవలసింది అనగానే సరే అని చెప్పి రవి ఫోన్ చేస్తాడు. చేసేసేసరికి ఆ అన్నయ్య ఎక్కడున్నావు అనేసరికి, ఇదేంటి నేను ఫోన్ చేసినప్పుడు ఎవరు ఫోన్ చేసినప్పుడు లిఫ్ట్ చేయలేదు, రవి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేశారేంటి అనుకుంటుండగానే నేను వచ్చేస్తున్నాను రా, ఒక్క పావు గంటలో ఇంటి దగ్గరికి వచ్చేస్తాను, కేక్ కటింగ్ అన్నీ ఏర్పాట్లు చేసేసారా అని చెప్పాను. కానీ అన్నీ చేసేసామన్నయ్య, నువ్వు రావడమే ఆలస్యం అని చెప్పాను కానీ వచ్చేస్తున్నాను అని చెప్పి అనేసరికి ఈ లోపు మీనా రావడంతో ఫోన్ అప్పటికే పెట్టేస్తాడు. మీ అన్నయ్య ఫోన్ పెట్టేశారా రవి అనగాని ఇప్పుడే పెట్టేశారు వదిన, పావు గంటలో వచ్చేస్తానన్నారు అని చెప్పాను కానీ అవునా సర్లే ఈలోపు స్వీట్ రెడీ చేసేచ్చాను కానీ సరే వదిన నాకు బయట చిన్న పని ఉందనగాని అదేంటి మీ అన్నయ్య వచ్చేటప్పుడు నువ్వెక్కడికి వెళ్తున్నావు అనగాని ఏమీ లేదు వదిన, ఎలా వెళ్ళి అలా వచ్చేయడం అంతే, 10 నిమిషాలు దగ్గరే అని చెప్పాను కానీ సరే అని చెప్పి శృతి వెళ్తున్నాను కానీ సరే రవి అనేసరికి వెళ్తారు. వెళ్ళేసేసరికి ఇంకా రెడీ అయిపోయింది అనగాని రెడీ అయిపోయింది అనేసరికి రవి తెచ్చేస్తాడు. రవి తెచ్చేసేసరికి ఇంకా అన్నయ్య వచ్చేస్తున్నాడంట అని చెప్పాను కానీ అవునా అని చెప్పి అందరూ కూడా రెడీ అయ్యి సరిగ్గా ఉండగానే బాలు వచ్చేస్తాడు. నా కోసమే ఎదురు చూస్తున్నారా అనగాని ఎక్కడికి వెళ్ళిపోయేవరా ఉదయం నుంచి, ఈ రోజు నా పుట్టినరోజు అన్న విషయం నీకు అసలు గుర్తుందా అనగాని అదేంటి షీలా డార్లింగ్ అలా అంటావు, నీకోసమే సర్ప్రైజ్ తీసుకురావడానికి వెళ్ళాను, ఇప్పుడు నేను తీసుకొచ్చే సర్ప్రైజ్ చూసావనుకో నువ్వు చాలా సంతోషపడిపోతావు అనగాని నువ్వు నా బర్త్డే ఫంక్షన్లో ఉండడమేరా నాకు పెద్ద సర్ప్రైజు, అంతకు మించి నాకు కావాల్సింది ఏముంది అని చెప్పాను కానీ అది కాదు షీలా డార్లింగ్, ఇప్పుడు నువ్వు చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతావు. ఒరే రవి నానమ్మ కళ్ళు ముయ్యరా అని చెప్పనేసరికి ఎందుకురా అని చెప్పాను కానీ ముయ్యరా అని చెప్పనేసరికి కళ్ళు మూస్తారు. కళ్ళు మూసేసరికి రండి అని చెప్పాను కానీ ఇద్దరు ముసలమ్మల్ని తీసుకొస్తాడు. వీళ్ళెవరు అని చెప్పాను కానీ షీలా డార్లింగే చెప్తుందిలే నాన్న అని చెప్పనేసరికి రవి కళ్ళు వదిలేరా అని చెప్పాను కానీ వదిలేసేసరికి చూడడంతో ఇంకా సుశీలమ్మ ఆనందానికి మామూలుగా అవధులు ఉండవు. ఎందుకు ఎప్పుడో వాళ్ళ చిన్నప్పుడు స్నేహితులు వాళ్ళు, తర్వాత ఎప్పుడో కలిశారు, కానీ ఈ రోజు తన పుట్టినరోజుకి ఎవరైనా సరే ఫ్రెండ్స్తో జరుపుకోవాలి అని ఎంతో సంతోషపడతారు కదా. అలాంటిది సుశీలమ్మ ఫ్రెండ్స్ వచ్చేసేసరికి తెగ సంబరపడిపోతూ ఉంటుంది. ఇంకా సంబరపడిపోయేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. హ్యాపీగా ఫీల్ అవడంతో ఉదయం నుంచి ఎక్కడికి వెళ్ళేవరా అని చెప్పాను కానీ వీళ్ళిద్దరి కోసమే వెళ్ళాను అనగాని నీకు వీళ్ళిద్దరూ అంటే చాలా ఇష్టమంట కదా షీలా డార్లింగ్, నాకు ఎప్పుడూ చెప్తుండేదానివి కదా అని చెప్పనేసరికి అవును నీకు అది ఇంకా గుర్తుందేంట్రా అని చెప్పాను కానీ నీకు సంబంధించిన ఏ విషయాలైనా నేను ఎలా మర్చిపోతాను షీలా డార్లింగ్, అందుకే ఏ విషయం మర్చిపోలేదు. ఉదయం నుంచి నీకు ఏం గిఫ్ట్ ఇవ్వాలి అని ఆలోచించాను, సడన్గా గుర్తొచ్చింది. నీకు వీళ్ళనివ్వడం తప్ప వీళ్ళని తీసుకురావడం తప్ప నేను మరేమీ ఇవ్వలేను అనగానే నాకు ఇంత పెద్ద సర్ప్రైజ్ ఇచ్చాక ఇది చాలా తక్కువ అనడం చాలా తక్కువరా, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా బాలు అనేసరికి సారీ సుశీలమ్మ అనేసరికి అంతా కూడా చాలా సంతోషపడిపోతారు. ఎలా ఉన్నావు సుశీ అని చెప్పాను కానీ నేను బాగున్నాను అని ముగ్గురు కూడా హత్తుకుని తెగ సంబరపడిపోతూ ఉంటుంది సుశీలమ్మ అయితే. సంబరపడిపోయేసరికి అయితే మీ ఫ్రెండ్స్తో పాటు కేక్ కటింగ్ చేస్తున్నావా గ్రాని నువ్వు అని చెప్పాను కానీ అవునే మనవరాలా అని చెప్పాను కానీ ఈలోపు మీనా కాస్త స్వీట్ రెడీ చేసి తీసుకొచ్చేస్తుంది. అమ్మమ్మ నీకు నచ్చిన స్వీటు అనగానే నచ్చిన మనుషులు, నచ్చిన ఫ్రెండ్స్, నచ్చిన స్వీటు చాలా బాగుంది, నాకు ఈరోజు చాలా చాలా సంతోషంగా ఉంది, ఇలా నా ఊపిరి ఆగిపోయినా అనేసరికి అమ్మమ్మ ఏంటా మాటలు, మీరు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉంటేనే కదా మా కుటుంబం అంతా ఒక చోట చేరి అందరూ ఆనందంగా ఉండడానికి కారణమవుతారు, మీరు ఎప్పుడూ అలా మాట్లాడొద్దమ్మమ్మ అంటూ ఇంకా మీనా కాస్త చెప్తుంది. చెప్పేసేసరికి అందరు కూడా కొంచెం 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 స్వీట్ పెడతారు. ఇంకా కేక్ కట్ చేద్దామా అనగానే ఒరే రవి అనగానే తీస్తున్నానన్నయ్య అని చెప్పి ఫ్రిడ్జ్లో డీప్లో పెట్టిన కేక్ని కాస్త తీస్తారు. తీసేసరికి 75వ పుట్టినరోజు సుశీలమ్మ అని చెప్పి రాసేసరికి చాలా సంతోషపడిపోతుంది. ఇంకా ఫ్రెండ్స్ని అందరినీ కూడా అందరూ పక్క పక్కన నిలబడతారు. ఇంకా సుశీలమ్మ కేక్ కట్ చేసేసరికి మీ ఫ్రెండ్స్కే పెట్టు, నీ లైఫ్లోకి మొదట వచ్చింది నీ ఫ్రెండ్సే కదా షీలా డార్లింగ్ అని చెప్పనేసరికి వాళ్ళకే తినిపిస్తుంది. అందరికీ కొంచెం కొంచెం తినిపించేసరికి అందరూ కూడా తినిపిస్తారు. చాలా సంతోషపడిపోతుంది సుశీలమ్మ. ఇంకా నిన్ను ఈరోజు ఇలా చూడడం నాకు చాలా సంతోషం అనిపిస్తుంది సుశీ అని చెప్పి ముగ్గురు కూడా కూర్చుని ముచ్చట్లాడుకుంటూ చాలా సంబరపడిపోతారు. ఇంకా నానమ్మ నువ్వెలా వస్తే నీకు గిఫ్ట్లు తీసుకొచ్చాము, ఎవరి గిఫ్ట్ నచ్చితే వాళ్ళకే నువ్వు బహుమతి ఇస్తాను అని చెప్పావు కదా అంటూ ఇంకా మనోజ్ అనేసరికి అవునవును అదొకటి ఉంది కదా అనగానే గిఫ్ట్ ఏంటి సుశీల అని చెప్పాను కానీ నా మనవలు మనవరాలు నా మనసుకు నచ్చిన గిఫ్ట్ ఇస్తే వాళ్ళకి నేను రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను అని చెప్పాను అని చెప్పనేసరికి అమ్మమ్మ మీరు ఇందాక స్వీట్ తిన్నారే ఆ స్వీటే నా గిఫ్ట్ అని చెప్పనేసరికి సరే మీనా షీలా డార్లింగ్ నీ కోసం నేను ఏ వస్తువు కొనలేదు, మీ ఫ్రెండ్స్ని తీసుకురావడమే నేను నీకు ఇచ్చే గిఫ్ట్ అని చెప్పనేసరికి అది చాలురా నా మనసుకు ఎంతో సంతోషాన్ని ఇచ్చిందనేసరికి రవి శృతి అందరూ అందరూ పట్టుకొచ్చిస్తారు. ఇచ్చేసరికి ప్రభావతి కూడా టీవీ తీసుకొచ్చిస్తుంది. ప్రభా ఈ టీవీ నువ్వెప్పుడు కొన్నావు అనగానే ప్రభావతి ఎక్కడ కొనిందన్నయ్య, ఆ టీవీ నాది, నేనే ఇచ్చాను అని చెప్పి కామాక్షి కాస్త చెప్పేస్తుంది. వచ్చేసావా నువ్వు అని చెప్పాను కానీ నేను రాకపోతే ఎలాగా, అన్నయ్యే ఫోన్ చేసి రమ్మని చెప్పాడు. ఇలాంటి పెద్ద ఆవిడ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే మరికొన్ని సంవత్సరాలు సంతోషంగా గడపొచ్చు అని చెప్పి చెప్పడంతోనే నేను వచ్చాను అని చెప్పి కామాక్షి కాస్త అంటుంది. వచ్చేసరికి అందరు ఇస్తారు. పిన్ని గారు నేను గిఫ్ట్ తీసుకొచ్చాను అని చెప్పి ఇంకా తనైతే గిఫ్ట్ తీసుకొస్తుంది. చిన్న చైన్ లాంటిది తీసుకొస్తుంది. చాలా సంతోషంగా ఉంది కామాక్షి అని చెప్పాను. కానీ మీలాంటి పెద్దవాళ్ళ ఆశీర్వాదం ఉంటే ఈ జన్మలో పిల్లలు పుట్టకపోయినా మరొక జన్మలో అయినా నాకు పిల్లలు పుట్టే అవకాశం ఉంటుంది కదా అని చెప్పాను. కానీ నీ మంచి మనసుకి అంతా మంచే జరుగుతుంది కామాక్షి అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతుండేసరికి మరి ఇప్పుడు నీకు ఇచ్చిన గిఫ్ట్లో ఏ గిఫ్ట్ నచ్చింది గ్రానీ అని చెప్పాను. కానీ ఇప్పుడే చెప్పాలా అని చెప్పాను. కానీ ఇప్పుడే చెప్పొద్దు, మరి ఎప్పుడు చెప్తారు అనగాని అందరూ కలిసి చక్కగా కూర్చుని భోజనం చేసిన తర్వాత అప్పుడు నా మనసులో అభిప్రాయాలు అప్పుడు నేను చెప్తాను అని చెప్పాను. కానీ సరేనని మీనా అని చెప్పాను. కానీ సరేనండి అని చెప్పి గబగబా అదంతా కూడా క్లీన్ చేసి కింద దుప్పట్లు వేసేసి అన్నీ చక్కగా తెచ్చేసి అందరూ కింద కూర్చొని చక్కగా భోజనం చేస్తారు. ఇంకా వీళ్ళిద్దరూ కూడా చక్కగా భోజనం చేస్తారు. ఇంకా నేను వెళ్తాము అనగానే ఎక్కడికి, ఈరోజు ఇక్కడే ఉండండి అమ్మా, మీరు ఈ టైంలో ఎందుకు వెళ్ళడం, రేపు ఉదయాన్నే టిఫిన్లు చేసిన తర్వాత బాలు తీసుకెళ్ళి మిమ్మల్ని దింపేసి వస్తాడు అనగానే అవునే ఇక్కడే ఉండండి అని చెప్పనేసరికి సరే అమ్మమ్మ గారు ఈరోజు మా రూమ్లో పడుకోండి మీ ముగ్గురు చక్కగా ఊసులు చెప్పుకుంటూ అని చెప్పాను. కానీ మరి మీరు అనగానే నేను మీనా బాలు మేమంతా కూడా టెర్రస్ మీద పడుకుంటాం, ఏమంటావు మీనా అని చెప్పాను. కానీ కరెక్ట్, మంచి ఆలోచన చేసావు శృతి అని చెప్పనేసరికి ఇంకా అందరు కూడా మాట్లాడేసుకున్న తర్వాత భోజనాలు చేసిన తర్వాత ఇంతకీ గిఫ్ట్ ఎవరికి వచ్చింది, రిటర్న్ గిఫ్ట్ ఎవరికి ఇస్తున్నారు మీరు అని చెప్పనేసరికి రిటర్న్ గిఫ్ట్ ఎవరికి ఇస్తున్నానంటే ఇచ్చిన గిఫ్ట్లో ఏమేంటో అన్నీ ఒక్కసారి చూసిన తర్వాత రిటర్న్ గిఫ్ట్ ఎవరికి ఇవ్వాలనేది చెప్తాను అని చెప్పి ఇంకా చెప్తారు. చెప్పిన తర్వాత వీళ్ళు ఇది ఇచ్చారు వీళ్ళు ఇది ఇచ్చారు అని చెప్పి అంతా అనుకున్నారు కదా. ఇంకా అంతా అలా అనుకున్న తర్వాత ఇంకా బాలు మీనా ఇచ్చిన గిఫ్ట్ని చెప్తుంది సుశీలమ్మ. బాలు మీనా ఇచ్చిన గిఫ్ట్ని చెప్పిన తర్వాత ఇంకా తర్వాత మిగిలినవి చెప్పుకుంటూ వస్తుంది. అందరూ నా మనసుకు నచ్చిన గిఫ్ట్లే ఇచ్చారు, అన్ని గిఫ్ట్లు కూడా నాకు నచ్చాయి. కానీ నేను ముందే చెప్పాను నా మనసుకు ఏదైతే నచ్చుతుందో అదే ఇస్తానని. మీరు అనుకోవచ్చు బాలు మీనాకే ఇస్తున్నారు అని చెప్పి అనుకోవచ్చు, కానీ బాలు మీనా మాత్రమే నా మనసుకు నచ్చిన గిఫ్ట్ ఇచ్చారు కదా, ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి అనగానే అది కరెక్ట్ గ్రాని, నువ్వు చెప్పింది 100% నిజం. మీనా అయితే మనసుకు నచ్చిన స్వీట్ ఇచ్చింది, కానీ బాలు మాత్రం చాలా కష్టపడి నీ స్నేహితులు ఎక్కడున్నారో తెలుసుకుని మరీ స్నేహితులను తీసుకొచ్చాడు. అంటే అది చాలా గొప్ప విషయమే, ఎందుకంటే స్నేహితులు ఎక్కడున్నారో తెలుసుకోవడం ఈ టైంలో చాలా కష్టం. అయినా సరే బాలు మీ స్నేహితులను కనుక్కొని పుట్టినరోజు సందర్భంగా మీ స్నేహితులను మీ ముందుకు తీసుకురావడం గ్రేట్. కాబట్టి బాలు తీసుకొచ్చిన గిఫ్టే చాలా ఎక్స్పెన్సివ్, అంటే డబ్బు గురించి కాదు కానీ విలువైంది, మీ మనసుకు నచ్చింది అని నా అభిప్రాయం అనగానే కరెక్ట్, నువ్వు చెప్పింది కరెక్ట్ శృతి అని చెప్పాను కానీ నాది అదే అభిప్రాయం అనగానే నాది అదే అభిప్రాయం అనేసరికి ఇంకా లాస్ట్కి వీళ్ళ ముగ్గురు ఉంటారు. అంటే డబ్బులు ఇచ్చుకొని తీసుకొచ్చింది మేమంతా వేస్టా అని చెప్పాను కానీ చూడు మనోజ్, ఇక్కడ డబ్బు విషయం కాదు కదా, అమ్మమ్మ గారు ఏం చెప్పారు, తన ఎంత కాస్ట్లీ అని చెప్పలేదు, నా మనసుకు నచ్చే గిఫ్ట్ కావాలి అన్నారు. నువ్వు ఈ పని చేసుంటే, నువ్వు ఇలాగే ఆలోచించుంటే అమ్మమ్మ గారికి అదే నచ్చుండేదేమో. నువ్వు డబ్బుల గురించి చూసుకుని తీసుకొచ్చావు, కానీ బాలు మాత్రం మనసుకు నచ్చింది తీసుకొచ్చాడు. సో బాలు తీసుకొచ్చిన గిఫ్టే చాలా ఎక్స్పెన్సివ్ అని నా అభిప్రాయం అని చెప్పి మన రోహిణి కూడా బాలు తీసుకొచ్చిన గిఫ్ట్కే ఓటు వేసేసరికి కరెక్ట్, అందుకే బాలు మీనాయే నేను పెట్టిన పోటీలో గెలిచారు కాబట్టి వాళ్ళకే నేను గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను. అమ్మ మీనా నా బ్యాగ్ ఒకసారి తీసుకురమ్మా అని చెప్పనేసరికి అలాగే అమ్మమ్మ అని చెప్పి గబగబా మీనా పైకి వెళ్ళి బ్యాగ్ తీసుకొస్తుంది. బ్యాగ్ తీసుకొచ్చేసరికి బ్యాగ్ ఓపెన్ చేసి ఇంతకీ ఏం గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నావు, ఏం గిఫ్ట్ తీసుకొచ్చావు షీలా డార్లింగ్ అని చెప్పి బాలు అంటాడు. అనేసరికి మీ మనసుకు నచ్చేదేరా, కానీ ఇది మగవాళ్ళకంటే ఆడవాళ్ళకి ఎక్కువ ఇష్టమైన గిఫ్టే తీసుకొచ్చాను. అంటే నా ఉద్దేశంలో భర్త భార్య వేరు వేరు కాదు కదా, భర్త తీసుకొచ్చిన భార్య తీసుకొచ్చిన భార్యకే నేను గిఫ్ట్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో తీసుకొచ్చానని ఓపెన్ చేసి అందులోంచి నెక్లెస్ బాక్స్ని అయితే తీస్తుంది. నెక్లెస్ బాక్స్ని తీసుకొచ్చి ఆ నెక్లెస్ బాక్స్ని కాస్త అమ్మ మీనా ఇలా రామ్మా అని చెప్పి మీనాని కాస్త దగ్గరికి పిలిచి ఆ నెక్లెస్ బాక్స్ని ఇచ్చేసరికి ఇంకా ఒక్కసారిగా సుశీలమ్మ వీళ్ళు ప్రభావతి వీళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి నెక్లెసా, ఈ నెక్లెస్ ఎంత అత్తయ్యా అని చెప్పాను కానీ 4 లక్షలు అని చెప్పనేసరికి ఏంటి 4 లక్షలు పెట్టి నెక్లెస్ తీసుకొచ్చారా, అయ్యయ్యో నేను ఇచ్చిన టీవీ కనుక మీకు నచ్చుంటే ఈ 4 లక్షల నెక్లెస్ నాకే వచ్చుండేది కదా, చచ్చా ఎప్పుడు నేను ఎప్పుడు ఇలాగా ఆలోచిస్తాను అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉంటుంది. ఇంకా ప్రభావతి అయితే ఇంకా రోహిణి కూడా అలాగా అనుకుంటుంది. కానీ శృతి వాళ్ళు మాత్రం మీనాకి నెక్లెస్ చాలా బాగుంటుంది, పైగా మీనా దగ్గర ఎలాంటి విలువైన వస్తువు లేదు కాబట్టి మీనాకు ఈ నెక్లెస్ ఇవ్వడం చాలా మంచిది, మీనా బాలు చాలా హ్యాపీగా ఉంటారు అని చెప్పి మాట్లాడేసరికి నెక్లెస్ ఇచ్చేసరికి అదంతా చూసి ప్రభావతి కాస్త కుళ్ళుకుంటుంది. రోహిణి కూడా మనసులో కొంచెం కుళ్ళుబోతుతనం ఉంటుంది కదా రోహిణి కూడా, సరే తను కూడా ఇంకా అలాగే అనుకుంటుంది. ఇంకా అలాగే అనుకునేసరికి ఎందుకు షీలా డార్లింగ్ ఇప్పుడు ఇవన్నీను అని చెప్పాను కానీ నీకేం తెలీదురా, నువ్వు నోరు మూసుకో, అమ్మ మీనా అటు తిరుగు అని చెప్పాను కానీ ఇంకా వెంటనే నెక్లెస్ కాస్త పెట్టేసరికి ఇటు శృతి చౌలీలు తీసి చౌలీలు పెట్టడం, ఈ నెక్లెస్ చాలా బాగుంది, మంగళసూత్రాలు బాలు కొనిచ్చినప్పుడే వేసుకుంటాను అని చెప్పావు కదా, అందుకే నీకు పసుపు తాడు తీసుకురాకుండా ఈ నెక్లెస్ ఇచ్చాను. చూడు ప్రభా, ఇది మీనా బాలు గెలుచుకున్నారు అంతే తప్ప నేను వాళ్ళకేమీ ఇవ్వలేదు. నువ్వు ఆ బంగారం తీసుకున్నట్టుగానే ఇది కూడా తీసుకోవాలని మీనాను నోటుకొచ్చినట్టల్లా మాట్లాడేవనుకో, నేను అస్సలు ఊరుకోను. నిన్ను నా కొడుకుని ఆ పల్లెటూరు తీసుకొచ్చి నీ చేత సేవలు చేయించుకుంటాను, జాగ్రత్త అని చెప్పనేసరికి నేనేం తీసుకోనాను కానీ ఆ బంగారానికే గతి లేదు అని చెప్పనేసరికి ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అనగాని ఏమీ లేదు అని చెప్పాను కానీ సరే చాలా ఆలస్యమైంది కదా, రేపు ఉదయాన్నే మాట్లాడుకుందాం, వెళ్ళి పడుకోండి అనగానే రండి అమ్మమ్మ అని చెప్పి ఇంకా వీళ్ళ ముగ్గురికి అక్కడ పక్కేసేస్తుంది మీనా. వేసేసేసరికి ఇంకా అందరూ ఎవరికి వాళ్ళు గదుల్లో పడుకుంటారు. రవి, శృతి అందరూ కూడా మనం అంతా కూడా పైన స్టార్స్ని చూస్తూ బయట పడుకోవచ్చు, టెంట్స్లో కాకుండా అని చెప్పాను కానీ సరే అని చెప్పి అన్నయ్య నువ్వు ఇక్కడ పడుకో, నేను ఈ పక్కన పడుకుంటాను, మీనా ఇటు శృతి ఇద్దరు, మీనా వదినాను శృతి మధ్యలో పడుకుంటారు అనగానే సరే అని చెప్పి అందరూ పడుకుంటారు. పడుకున్న తర్వాత సుశీలమ్మ కాస్త వాళ్ళు ఫ్రెండ్స్ పడుకున్న తర్వాత పైకి వస్తుంది. పైకి వచ్చేసేసరికి ఒరే బాలు అని చెప్పాను కానీ ఏంటి షీలా డార్లింగ్ నువ్వు ఇంకా నిద్రపోలేదా అనగానే నాకెందుకో మీతో పాటు కలిసి పడుకోవాలనుందిరా, మీరు నలుగురు మాత్రమే మంచి మనసుతో ఉంటారు, నా కొడుకు సత్యం కూడా ఉండుంటే బాగుంటుంది అని చెప్పాను కానీ నువ్వు తలుచుకోగానే నేను రాకుండా ఉంటానమ్మా అని చెప్పి సత్యం కూడా వచ్చేస్తాడు. నువ్వు వచ్చేసావా సత్యం అనగానే నాకు వాళ్ళు స్వార్థపరులు, రవి శృతి అయితే ఏ కల్మషం తెలీదు, బాలు మీనా అందరూ బాగుండాలి అనుకుంటారు, అందుకే అందరూ కలిసి హ్యాపీగా పడుకున్నారు కదా, మీతో పాటు కొంచెం సేపు టైం స్పెండ్ చేద్దామని వచ్చేసాను, నువ్వు రావడం చూశానమ్మా అని చెప్పనేసరికి నాకెందుకో వాళ్ళతో ఉండడం కంటే నాకు వీళ్ళతో ఉండడమే హ్యాపీ అనిపించిందిరా అని చెప్పనేసరికి అమ్మా శృతి నీకు ఇవ్వలేదని ఫీల్ అవుతున్నావా అనగానే నేనేమీ అలా ఫీల్ అవ్వను గ్రాని, నాకెందుకు అలాంటి ఫీలింగ్ వస్తుంది, మీరు ఎప్పుడూ మమ్మల్ని ఆశీర్వదించి సంతోషంగా ఉండమని, మీరు ఎప్పుడూ చేసే ఆ లడ్డూలు ఉన్నాయే లడ్డూలు కనుక ఇస్తే చాలు అనగానే అమ్మ మీనా రేపు లడ్డూలు చేసి పెడతాను, దానికి కావాల్సిన ఏర్పాటు చెయ్యమ్మా అనగానే అలాగే అని చెప్పనేసరికి శృతికి రవికి సారీ శృతికి మీనాకి మధ్యలో పడుకుంటుంది సుశీలమ్మ. అయితే కథ చెప్పండి గ్రాని అని చెప్పాను కానీ సుశీలమ్మ కథ చెప్తూ ఉంటుంది. ఇంకా బాలు పక్కన సత్యం పడుకుంటాడు. అందరూ ఆరు బయట పడుకుని ఎంతో సంతోషంగా కథలు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఇంకా ఎంతో సంబరంగా అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే ఇంకా మీనా అయితే సున్నుండల కోసం రెడీ చేసేసి తీసుకొచ్చేసేసరికి ఎవరు చేస్తారో ఇవన్నీను అనగానే, నువ్వెప్పుడు చేస్తావు ప్రభా, నువ్వు చేస్తే నీ ఒంట్లో ఉన్న కొవ్వు కరిగిపోదు, అదంతా నేనే చేస్తానని రాత్రి చెప్పాను మీనాకి. శృతి కూడా లడ్డూలు కావాలని అడిగింది. కొన్ని రోజులు హ్యాపీగా తింటారు కదా, అందుకే తీసుకొచ్చాను. ఒరే బాలు నెయ్యి తీసుకొచ్చావా అనగానే తీసుకొచ్చాను షీలా డార్లింగ్ అని చెప్పనేసరికి, అమ్మ మీనా ఈ నెయ్యి కొంచెం ఎచ్చబెట్టుకుని తీసుకురా అని చెప్పాను కానీ సరేనని, అమ్మ నేను కూడా చేయనా, చిన్నప్పుడు నువ్వు చేస్తుంటే నేను చేసేవాడిని కదా అని చెప్పాను కానీ, చెయ్యరా సత్యం, పని చేస్తాను అంటే వద్దని ఎందుకు చెప్తాను చెప్పు, అందరూ తలకు చెయ్యి వేస్తే తొందరగా అయిపోతుంది కదా అని చెప్పాను కానీ, గ్రాని నాకు చేయడం రాదు, కానీ మీ చేత్తో చేసింది మాత్రం నాకు పెట్టండి, నాకు అది చాలా ఇష్టం, మీ చేతి తగిలితే చాలు దానికి మరింత టేస్ట్ పెరుగుతుంది అని చెప్పాను కానీ, అలాగే శృతి అని చెప్పి ఫస్ట్ ఫస్ట్ ఉండ చుట్టడంతో పాటు ఉండ చుట్టి శృతికి ఇస్తుంది. ఇచ్చేసరికి సూపర్, చాలా బాగుంది, మీనా చేయి కలిసింది, మీ చేయి కలిసింది, అమృతంలా ఉంది, అమృతం టేస్ట్ నాకు తెలియదు కానీ ఇది మాత్రం అలానే ఉంది అని చెప్పనేసరికి, సరే ఈసారి నేను వచ్చినప్పుడు అక్కడే చేసి తీసుకొస్తాను, హడావిడిగా చేయడంతో నెయ్యి అది దొరకలేదు నాకు అని చెప్పనేసరికి, సరే గ్రానీ అని చెప్పాను కానీ ఇంకా ఏమైనా కావాలా చెప్తే అన్నీ చేసి పెడతాను కదా అనగానే అది ఇది ఇది అది అంటూ అన్నీ చెప్తుంది శృతి. చెప్పేసేసరికి సరే శృతి అన్నీ చేస్తాము, నా అమ్మమ్మ గారిని ఎందుకు ఇబ్బంది పెట్టడం అనగానే, నువ్వుండు మీనా చేస్తాను అని చెప్తున్నాను కదా, నేను చేసి పెడితేనే మీకు తృప్తిగా అనిపిస్తుంది కదా, అన్నీ చేసి పెడతాను. ఒరే బాలు ఈ రోజు నీకేమన్నా ట్రిప్స్ ఉన్నాయా అనగానే, ఏమీ లేదు షీలా డార్లింగ్, ఈరోజు ఫోన్ ఆఫ్ చేసుకుని ఇంట్లోనే ఉంటాను, నీతోనే ఉంటాను అనగానే, అయితే ఆరు బయట పొయ్యి పెట్టేరా, మనమంతా బయట కూర్చుని చక్కగా వంటలు చేసుకోవచ్చు, పిండి వంటలు అని చెప్పాను. కానీ సరే షీలా డార్లింగ్ నువ్వెలా అంటే అలా, నేనేమన్నా కాదన్నానా అని చెప్పనేసరికి ఇంకా ప్రభావతి కుళ్ళుకుంటూ ఉంటుంది. వీవిడొస్తే చాలు వీడికి ఈవిడికి అన్ని కొమ్ములు వచ్చేస్తాయి, మరి నీకో శృతి అనగానే ఈరోజు నేను ఎక్కడికి వెళ్ళని గ్రాని, రవి నువ్వు వెళ్ళొద్దు, ఈ వేళటికి సెలవు పెట్టే, ఈ వేళంతా కూడా మనం గ్రానీతో బాగా టైం స్పెండ్ చేద్దాం, సాయంత్రం మూవీకి కూడా వెళ్దామని చెప్పనేసరికి సరే అయితే నేను టికెట్స్ బుక్ చేసేస్తాను అని చెప్పాను. కానీ సరే చేసేసేయ్ అని చెప్పి ఇంకా అంతా కూడా చాలా హ్యాపీగా పగలంతా పిండి వంటలు చేసుకుని సాయంత్రం అయ్యేసరికి అందరూ కూడా మూవీకి వెళ్ళి అట్నుంచి అటే వెళ్ళి డిన్నర్ కూడా చేసి చాలా సంతోషంగా వస్తారు. గ్రానీ మీరు అప్పుడప్పుడు రండి గ్రానీ, మీరు వచ్చినప్పుడల్లా మేము సెలవు పెట్టుకుంటాము, మీతో ఇలా టైం స్పెండ్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది గ్రానీ అని చెప్పనేసరికి అలాగేనమ్మా ఖచ్చితంగా వస్తాను, నెక్స్ట్ మళ్ళీ ఏదో ఒక పండగ వస్తుంది కదా అనగానే పండగ కాదు గ్రానీ, నార్మల్గానే ఎవ్రీ మంత్ రండి గ్రానీ అని చెప్పనేసరికి సరే సరే వస్తాను అని చెప్పి సుశీలమ్మ కాస్త చెప్తుంది. అంతా సుశీలమ్మ పుట్టినరోజుకి మీనా బాలు మనసుకు నచ్చే గిఫ్ట్ తీసుకురావడంతో మీనాకు నెక్లెస్ ఇస్తుంది. రోహిణి, ప్రభావతి, మనోజ్ కుళ్ళుకోవడం జరుగుతుంది. మరి ఇప్పుడు నగలు అమ్మేసిన విషయం ఎప్పుడు బయటపడుతుంది? సుశీలమ్మ వెళ్లడంతోటే బాలు బాంబు పేలుస్తాడా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you.